అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు 3 పూటలు 10 గల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో కట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారు అన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్ గా ఉంటుందని మీ అందరికి share.
Kennedy Institute of Grammar and Spoken English, ASN College ఎదురుగా తెనాలి. 45 సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల 1వ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
గత 2 ఏళ్ల కిందట పంట కాలువల్లోని పూడికలు తీశారు. ఒక కుప్పలా పోశారు. చూసేవారికి అది డంపింగ్ యార్డ్లా మారింది. ఈ విషయంపై అప్పటి అధికారులను, ప్రజాప్రతినిధులను అడిగితే ఏమాత్రం చలనం లేదు. ఈలోపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. ప్రచారంలో భాగంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆ ప్రాంతానికి వచ్చారు. అక్కడ ప్రజలకు హామీ ఇచ్చారు. అంతే, ప్రస్తుతం డంపింగ్ యార్డ్లో ఉన్న చెత్తా చెదారం మటుమాయమైపోయింది. గెలిచిన వెంటనే నాదెండ్ల ఇచ్చిన ఒకే ఒక ఆర్డర్తో ఆగమేఘాల మీద ఆ ప్రాంతాన్ని క్లీన్ చేశారు. ఇంతకీ ఎక్కడ ఆ ప్రదేశం అనుకుంటున్నారా? ఈ సమస్య వెనుక ఉన్న స్టోరీ మీరు తెలుసుకోండి. తెనాలి పట్టణం మధ్య గుండా ప్రవహించే పడమర కాలువ నుండి చంద్రబాబు నాయుడు కాలనీ వద్ద చీలి చిన్నపరిమి వైపుకు వెళ్లే పంట కాలువ చెత్తా చెదారంతో పూడిపోయింది. ఈ సమస్యపై గత ప్రభుత్వంలో రైతులు గొడవ చేస్తే చివరికి పూడికని తీసి వచ్చిన మురుగును, చెత్తా చెదారాన్ని కాలువ అంచునే వేశారు. అప్పటి నుండి ఆ తీసిన చెత్త అలాగే ఉంది. కాలనీ వాసులు ఈ మురుగుతో పాటు దోమల వల్ల అనేక రోగాల బారిన పడటం జరిగిందని ఫిర్యాదులు చేసినా పట్టించుకునే నాదుడే లేడు. అయితే ఇటీవల ఎన్నికల సమయంలో నాదెండ్ల మనోహర్, ఆయన సతీమణి మనోహరం ప్రచారానికి వచ్చినప్పుడు ఆ ప్రాంత వాసులంతా తమ గోడు వెళ్ళగక్కారు. ఆ సమయంలో నాదెండ్ల మనోహర్ తనను గెలిపించండి, 40 రోజుల్లోపే ఈ చెత్తా చెదారాన్ని తొలగించే కార్యక్రమం చేపడతానని హామీ ఇచ్చారు. ఆ ప్రకారంగానే పురపాలక శాఖ ట్రాక్టర్లు, ప్రొక్లైన్లు తీసుకొచ్చి చెత్తా చెదారాన్ని తొలగించారు. ఈ సంఘటనతో సిబిఎన్ కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేశారు. మంత్రి మనోహర్ ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారని ఆయన సతీమణి మనోహరంకు కూడా తమ అభినందనలు తెలియజేశారు. మున్సిపల్ కమిషనర్ శేషన్న దగ్గరుండి చెత్తా చెదారాన్ని తొలగించారు.
ఈ ప్రాంతం చుట్టుపక్కల కంచెను ఏర్పాటు చేసి చెట్లను నాటించడం జరుగుతుందని, ఈ విషయాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పిన ప్రకారం చేస్తున్నట్లు వివరించారు కమిషనర్. కాలనీ వాసులు ఆరోగ్యంగా ఉండటానికి ఈ ప్రాంతాన్ని ఎలా ఉంచుకోవాలో వివరించి చెప్పినట్లు కమిషనర్ శేషన్న తెలిపారు. ఇలా నాదెండ్ల తెనాలి నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే పనిలో నిమగ్నమయ్యారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
నమస్తే సార్, నా పేరు కట్టా యేసుబాబు అండి. చంద్రబాబు నాయుడు కాలనీ 2వ లైన్ సార్. 4 సంవత్సరాల క్రితం ఈ కాలువలో పొడికిలు తీసి గుట్టలు గుట్టలుగా ఎక్కడ చెదారు అక్కడే మొత్తం పెట్టేసి వెళ్ళిపోయారు సార్. ఇంత మటుకు ఎవరు కూడా తీయలేదు. పిల్లలు దోమలతో అల్లాడిపోయి జ్వరాలతో ఇబ్బంది పడిపోయారు సార్. మనోహర్ గారు నిన్న ఎలక్షన్ సమయంలో ప్రచారంకి వచ్చి మా బాధను ఆలకించి గెలిచిన 50 రోజుల్లోనే శుభ్రంగా చేపించేస్తున్నారు సార్. మా కాలనీకి ఎంతో సంతోషకరంగా ఉందండి.
ఉన్నటువంటి సమాచారం ప్రకారంగా సిబిఎన్ కాలనీ లో లేయింగ్ ఏరియా కొంత, అందువల్ల ఎక్కడెక్కడి నుంచో డ్రైన్ వాటర్ కానీ వర్షపు నీళ్ళు కానీ ఈ ప్రాంతానికి వస్తాయి. ఈ ప్రాంతంలోకి వచ్చి ఈ ప్రాంతంలో ఆగిపోతూ ఉంటాయి. కాలనీ డెవలప్ అయింది, ఇంకా డెవలప్ కావాలి, చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. అందులో భాగంగానే ఈ మధ్యకాలంలో గమనిస్తే కనుక మంత్రివర్యులు కానీ ఇంకా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతాన్ని గమనించారు. ఎందుకు ఇలా ఉంది అంటే అడగడంతో ప్రాంతాన్ని అంతా కూడా పరిశీలించి ఒక ఇరిగేషన్ కెనాల్ ఒకటి పోతుంది కెనాల్, దాంట్లో ఇరిగేషన్ వాటర్ పోతుంది, అలాగే డ్రైనేజ్ వాటర్ కూడా ఉంది. వల్ల దీన్ని వెంటనే డిసిల్టేషన్ చేయించాలనేటువంటి ఆ కార్యక్రమం ఆదేశాలు రావడంతో దీన్ని అంతా కూడా డిసిల్టేషన్ అయింది. అయితే సిల్ట్ తీయడంలో అక్కడ తీసినటువంటి సిల్ట్ గట్టుపైన వేసాము. దాన్ని తీయడం వల్ల కొంత ఆలస్యం జరిగింది. చాలా కాస్త స్లో డౌన్ కావడం వల్ల కానీ వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సిల్ట్ అంతా కూడా ఈరోజు ట్రాక్టర్లు పెట్టేసి అదంతా కూడా అవుతుంది లిఫ్టింగ్. అదేవిధంగా ఇదంతా అయినాక మేము వీళ్ళందరికీ ఒకటి ఏం చెప్తున్నామంటే, మంచిగా ప్లేస్ ఉంది, దీన్ని చక్కగా వాడుకుంటే కనుక బాగుంటుంది. చక్కగా అంటే ఎట్లా, మంచి మొక్కలు పెట్టుకుంటే గ్రీనరీ ఇంప్రూవ్ అయితే కనుక ఆరోగ్యం ఉంటుంది, ఆహ్లాదం ఉంటుంది, అదేవిధంగా చక్కటి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. సో ఆ కార్యక్రమం కూడా ఒకసారి సంప్రదించి అది కూడా ఈ యొక్క వర్షాకాలంలో పెడతాం. సో గౌరవ మంత్రివర్యులు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగానే టౌన్లో ఇలాంటి డ్రైన్లు అన్నీ కూడా ఆల్మోస్ట్ క్లియర్ అయినాయి. ఇంకెక్కడన్నా ఒకటి రెండు ఉంటే కనుక అవసరమైనటువంటి శాంక్షన్స్ గౌరవ సిప్పి గారు కానీ వార్డు మెంబర్లు గారి యొక్క సహకారంతో ఇవన్నీ కూడా అతి త్వరలో క్లియర్ చేయబోతాం. అలాగే గ్రీనరీకి ఇంపార్టెంట్ ఇస్తారు ఇక్కడ. సో అది కూడా ఈ ప్రాంతంలో చెట్లు వెనుక పెట్టడానికి ఏర్పాట్లు జరుగుతాయి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.